హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియా అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఆకైతే పాలకూర. పాలకూర మీ అందరికీ దాదాపు అందుబాటులోనే ఉంటుంది, మనకి మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది కదా. సో ఇదంతా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఆకు ఇలా ఉంటుందన్నమాట. సో పాలకూరనైతే మనము ఇంత తీసుకోవాలన్నమాట. అంటే ఒక్కసారి మీరు చేసుకున్నారు అంటే మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుంది, ఎంత స్టోర్ చేసుకునే దానికి యూజ్ అవుతుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఒక గుప్పడి ఆకుల్ని తీసుకొని మీరు ఇలాగా చేసుకోవచ్చు. పాలకూరలో చాలా vitamins, vitamin A, vitamin C ఉంటుంది. అలాగే దీంట్లో ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా రకాలుగా యూజ్ అవుతాయి మన జుట్టుకి, జుట్టు పెరుగుదలకి, అలాగే మనకి స్ట్రాంగ్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇలాగ పాలకూరనైతే గుప్పెడు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్గా అయ్యేలాగా ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. దీనికి మీరు మిక్సీలో వాటర్ వేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఆకులోనే వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మిక్సీ వేసినప్పుడు అది మంచిగా ఫైన్గా వచ్చేస్తుంది, ఇలాగా జ్యూస్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చేసిందో? ఇలాగా మిక్సీ వేసుకునే దాన్ని అయితే ప్రస్తుతానికి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అయితే నేను 2 స్పూన్ల మెంతులు వేస్తున్నాను. మెంతులు జుట్టుకి కానీ స్కిన్కి కానీ లేదంటే హెల్త్కి కానీ ఎంత బెటర్గా పనిచేస్తాయో మీ అందరికీ కూడా తెలుసు. మెంతులు అనేవి మన జుట్టుకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇట్లా ప్యాన్లోకి వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. మరీ హై ఫ్లేమ్ పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని వేపుకుంటే బాగా వేగుతాయి. ఫస్ట్ కొంచెం చిటపట్లాడుతూ ఉంటాయి. లాస్ట్ ఒకరు కామెంట్ చేశారనమాట, ఇలాగే మెంతులు వేపాం కానీ అంత నల్లగా రాలేదు, మీ అంత నల్లగా రాలేదని. అందుకోసం ఇక్కడ ఫుల్గా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు వేపుకోవాలన్నమాట. ఫస్ట్ చిటపట్లాడుతాయి, తర్వాత ఇవి నల్లగా అయ్యే కొద్దీ ఆ చిటపట్లాడడం ఆగిపోతుంది అనమాట. తర్వాత పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ వస్తుంది అంటే మీకు కంప్లీట్గా అవి నల్లగా అయిపోయినాయి అని. ఇలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా పొగ వచ్చిన తర్వాత అప్పటిదాకా ప్యాన్లో వేపుతూనే ఉండాలన్నమాట. కలుపుతూ కలుపుతూ వేపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న అయితే కలోంజీ సీడ్స్, ఆనియన్ సీడ్స్ అంటారు కదా, అవన్నమాట. మనకి సూపర్ మార్కెట్లో కానీ ఆయుర్వేద స్టోర్స్లో కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా దొరుకుతాయి. ఈ రోజుల్లో అందరూ యూజ్ చేస్తున్నారు. సో వీటిని కూడా వేసుకోవాలన్నమాట. ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి. మెంతులతో పాటు కలోంజీ సీడ్స్ కంపల్సరీ వేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడా ఫైన్ పౌడర్ లాగా రావాలన్నమాట. చూసారా ఎంత బ్లాక్గా వచ్చేసింది, ఎంత నల్లగా వచ్చేసిందో. ఇలా వేపుకున్నప్పుడు ఏంటంటే మనకి బాగా వేపుకుంటే అవి మంచిగా నల్లగా అయిపోతాయి. అనుకుంటారేమో ఏ నలుపుది ఏది పెట్టుకున్నా కూడా వెంట్రుకలు నల్లగానే అవుతాయని. ఏది పడితే అది పెట్టుకోవాలనుకుంటే బొగ్గును కూడా మనము మిక్సీ వేసి పెట్టుకుంటే సరిపోతుంది కదా మరి. కానీ కొన్ని కొన్ని యూజ్ చేసే విధానాన్ని బట్టి కూడా ఉంటాయన్నమాట.
సో ఇలాగా మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చూసారా ఎలా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ అయిన పౌడర్ని మీరు బాక్స్లో వేసేసి మంచిగా నీట్గా స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పక్కన సపరేట్గా చేసుకొని మీరు యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నారంటే సరిపోద్ది. ప్రతిసారి వీటిని వేపుకోవడము, మిక్సీ వేసుకోవడము ఇట్లా అవసరమే లేదు. ఒకసారి మీకు కావాల్సిన క్వాంటిటీ చూసుకొని ఒకసారి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని నెలలైనా కూడా ఇది పాడయ్యేది ఏమి ఉండదు. మనం డ్రైగా వేసాం కాబట్టి సంవత్సరాల తరబడి కూడా నిల్వ ఉంటుంది మనకి. సో ఇలాగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా వేసిన దాన్ని ఇంకోటి ఏంటంటే మంచిగా కొంచెం ఎండలో ఆరబెట్టుకొని ఇంకొంచెం ఫైన్గా పౌడర్ వేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టేసి టీ ఫిల్టర్తో కానీ ఏదైనా స్ట్రైనర్తో కానీ మంచిగా జల్లించుకొని పౌడర్ అంటే మనకి ఫేస్కి వేసుకునే పౌడర్ ఎలా ఉంటుందో అలా ఫైన్గా ఉన్నప్పుడు మనం టచ్అప్ చేసుకునే దానికి ఒక కాటన్ కానీ లేదంటే పఫ్ కానీ తీసుకొని కూడా మనము hair పైన టచ్అప్ చేసుకోవచ్చు అనమాట. పౌడర్ లాగానే చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా నేను ఇక్కడ మీకు ఇంకో ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇలాగ రెడీ చేసుకున్న పౌడర్ని కొంచెం సపరేట్గా గిన్నెలోకి తీసుకోవాలి. అంటే మీకు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా అలోవెరా జెల్ని వేసాను. అలోవెరా నార్మల్గా ఉండాలన్నమాట. దాంట్లో ఎటువంటి మళ్ళీ యాడ్ చేసినట్టు ఉండకుండా ప్లెయిన్ అలోవెరా జెల్ దొరుకుతుంది కదా, సో దాన్ని తీసుకొని ఇలాగా వేసుకోవాలి. మీ దగ్గర న్యాచురల్గా దొరికే అలోవెరా వేసుకోవచ్చు అని కూడా మళ్ళీ అడుగుతారు. అది వేసుకుంటే అంత తొందరగా ఉండదు, అది కొంచెం అట్టలు కట్టినట్టుగా ఉంటుంది అనమాట డ్రై అయ్యాక. అదే ఈ అలోవెరా అయితే మంచిగా కంప్లీట్గా డ్రై అయిపోతుంది అనమాట. చూడండి ఇలాగా కలుపుకోవాలి. మనకి లిక్విడ్ అనేది ఇలాగా రావాలన్నమాట. మరీ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇంకా దీన్ని అయితే ఎలా యూజ్ చేసుకోవాలి అని అడుగుతారు మళ్ళీ. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, టూత్ బ్రష్, పాతది టూత్ బ్రష్ తీసుకొని ఇలాగా లైట్గా టచ్అప్ చేస్తున్నట్టుగా మనకి దాదాపు అందరికీ కూడా hair అనేది ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఎక్కువగా వైట్గా అయిపోయి ఉంటుంటుంది కదా, సో కాబట్టి ఎక్కువగా ఇక్కడే ఉంటుందన్నమాట. బ్రష్ తీసుకొని లేదంటే ఇలా పాయలుగా జుట్టు పలచబడినప్పుడు ఇలాగ ఏర్పడుతూ ఉంటాయి, మధ్యలో లైన్స్ కనబడుతూ ఉంటాయి అనమాట. అలాంటి చోట్ల కూడా టచ్అప్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలా టచ్అప్ చేసుకునే వాళ్ళకి లేదంటే రెగ్యులర్గా డైలు వేసుకుంటూ ఉంటారు. అసలు ఇది దేనికోసం అంటే కనుక డైలు వేసుకునే వాళ్ళు కొంతమంది ఫంక్షన్లు అకేషన్లు ఉన్నప్పుడు మాత్రమే వేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే బాగా జుట్టు తెల్లగా అయిపోయిందని వాళ్ళకి ఇష్టం ఉండక daily వేసుకుంటూ ఉంటారు అనమాట. అంటే వీక్లీ వన్స్ అన్నా వేసుకుంటూ ఉంటారు అనమాట. కంప్లీట్గా నల్లగానే కనిపిస్తూ ఉంటుంది ఇంకా వాళ్ళ జుట్టు ఎప్పుడు. కానీ అలా వీక్లీ వన్స్ ఆ కలర్ వేసుకోవడం వల్ల జుట్టు ఎంత పాడైపోతుంది. అందుకోసము ఇలాగ ట్రై చేశారు అని అంటే మీకు జుట్టు పాడవకుండా ఉండడంతో పాటు జుట్టు పెరగడానికి, మీకు డాండ్రఫ్ లాంటివి తగ్గడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం మెంతులు వేసాం, కలోంజీ సీడ్స్ వేసాం కదా. సో ఇవేంటంటే మనకి ఆ చేదు ఉంటాయి మెంతులు, డాండ్రఫ్ని అంతా తినేస్తుంది అనమాట. డాండ్రఫ్ లేకుండా చేస్తుంది, hair ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. మనం రెగ్యులర్గా ఇలాగే న్యాచురల్గా యూజ్ చేస్తున్నప్పుడు మన జుట్టు కూడా స్ట్రాంగ్గా అవుతుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నప్పుడు hair అనేది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అది కొంచెము కలర్ చేంజ్ అవుతూ వస్తుంది అనమాట. బ్రౌన్ కలర్లోకి వస్తూ ఉంటుంది, బ్రౌన్ బ్రౌన్ బ్రౌన్గా బ్లాక్గా చేంజ్ అవుతుంది అనమాట. ఇది మనం తలకు పెట్టుకొని వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. తలకు పెట్టేసుకొని మనం నార్మల్గా దువ్వేసుకుంటే సరిపోతుంది. డ్రై అయిపోయాక మనం నార్మల్గానే కనిపిస్తుంది అనమాట. మనం వాష్ చేసుకోవాలని ఏం లేదు, మీరు పెట్టుకొని వదిలేసేయచ్చు. ఒకవేళ మీకు పిల్లోకి అట్లా అంటుతుంది అనుకుంటే వాష్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ప్రిపేర్ చేసుకొని అయితే మీరు తలకు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదేంటంటే రెగ్యులర్గా మేము డైల్ వాడుతున్నాము, వీక్లీ వన్స్ పెట్టుకుంటున్నాము, మాకు దానివల్ల hair అంతా పోయింది అని బాధపడే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను చెప్తుంది కూడా వాళ్ళ కోసమే. మీరు ఎప్పుడైనా ఒకసారి అకేషన్లకి, ఫంక్షన్లకు మాత్రమే డైల్ వేసుకునే వాళ్ళు, మాకు అప్పటికప్పుడు బ్లాక్గా అవ్వాలి hair అనుకునే వాళ్ళకి ఇది వర్కౌట్ అవ్వదు. మళ్ళీ మీరు అవ్వలేదు ఇది ట్రై చేసామని అనుకోవద్దు, ముందే చెప్తున్నాను. అలాంటి వాళ్ళు ట్రై చేయకండి. రెగ్యులర్గా ఇంట్లో ఉండి వేసుకునే వాళ్ళు, వీక్లీ వన్స్ వేసుకునే వాళ్ళకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో మనం న్యాచురల్గా యూజ్ చేసాం కాబట్టి మీకు hair అనేది బ్లాక్గా అవుతుంది. ఇంకోటి ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇలాగ మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే ముందుగా పాలకూరని మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా. సో దీన్ని మీరు ఇలాగే ప్యాక్ లాగా వేసుకోవాలని అంటే కనుక తలకి మంచిగా ఇలాగా పెట్టుకున్న ఈ గ్రేవీని ఇలాగా అప్లై చేసేసుకోవచ్చు అనమాట. నేను తల మీద పెట్టుకొని చూపెట్టడం లేదు, ఇలాగే మనము స్కాల్ప్కి hair కి అంతా కూడా అప్లై చేసుకొని ఒక 30 మినిట్స్ ఉంచుకొని మనము hair వాష్ చేసుకుంటే సరిపోతుంది. షాంపూ అంటే మీరు ముందు ఆయిల్ పెట్టుకుని ఉంటే షాంపూ వాష్ చేసుకోండి, లేదు ఆయిల్ పెట్టుకోలేదు అనుకుంటే కనుక మీరు నార్మల్ వాష్ చేస్తే సరిపోతుంది. షాంపూ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇదేం జిడ్డుగా ఉండదు కాబట్టి బంకగా అంటుకోవడం లాంటివి కూడా ఏం ఉండదు. కాబట్టి మీరు నార్మల్గా హెడ్ బాత్ చేస్తే సరిపోతుందనమాట. చూడండి, ఇలాగ మొత్తం స్కాల్ప్ అంతా hair అంతా అంటేలాగా చేయండి. పాలకూరలో విటమిన్స్, ఐరన్స్ పుష్కలంగా ఉంటాయి. మన జుట్టు స్ట్రాంగ్ అవడానికి, hair అనేది డెవలప్ అవ్వడానికి, ఊడిపోయిన జుట్టు రావడానికి ఈ పాలకూర చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ప్యాక్ లాగే కాకుండా దీన్ని ఇంకో రకంగా కూడా యూజ్ చేయొచ్చు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా మనం మిక్సీ వేసుకున్న ఇది ఉంది కదా, ఈ పేస్ట్ని అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. దీంట్లో నుంచి ఓన్లీ లిక్విడ్ని మాత్రమే తీసుకోవాలి. ఇలాగా మంచిగా ఒత్తేసుకున్నామని అంటే లిక్విడ్ ఈజీగా సింపుల్గా వస్తుంది. పాలకూరలో ఏంటంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ కష్టం అనిపించదు అనమాట. చాలా సింపుల్గా పని అయిపోతుంది. చూడండి, ఇలాగ మంచిగా ఫిల్టర్ చేసేసుకొని ఆ లిక్విడ్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇలా ఫిల్టర్ చేసుకుంటే చాలా వరకు మొత్తం వచ్చేసింది. అసలు ఎంత క్వాంటిటీ లిక్విడ్ వచ్చింది చూడండి. దీన్ని కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఒక బాటిల్లోకి వేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్ప్రే బాటిల్లోకి వేసుకొని మీరు రెగ్యులర్గా స్ప్రే చేసేసుకుంటూ ఉండొచ్చు. మీరు హెడ్ బాత్కి వెళ్ళే ముందు స్ప్రే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే మనము ఆయిల్లో కలిపి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట.
ఒకవేళ స్ప్రే చేసుకుంటాం మేము ఇలా ఆయిల్లో వద్దు అనుకుంటే డైరెక్ట్ దాన్నే స్కాల్ప్కి పట్టేలాగా మంచిగా స్ప్రే తీసుకొని మీరు చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండించుకొని hair వాష్ చేసేసుకోండి. మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఒకసారి ట్రై చేయండి. లేదంటే కనుక ఇలాగ ఆయిల్ కలిపేసుకోండి. అంటే మీకు అప్పటికప్పటికి కావాల్సినంత మాత్రమే కలుపుకోండి, మిగిలిన జ్యూస్ని పక్కన పెట్టేసుకోండి. ఇట్లాగా కాటన్ బాల్స్ ఉంటాయి కదా, కొంచెం కాటన్ అయితే తీసుకొని ఆ కాటన్ని ఈ దీంట్లో ఈ లిక్విడ్లో ఇలాగా డిప్ చేసేసి మీరు ఇలాగా స్కాల్ప్కి పట్టించుకోవాలన్నమాట. hair అనేది పాయలు పాయలుగా ఇలాగ లైన్స్ లైన్స్గా తీసేసుకొని మీరు ఇలాగ కాటన్ని ఈ లిక్విడ్లో ముంచి అప్పుడు మీరు దానికి పట్టించాల్సి ఉంటుంది. మామూలుగా అయితే ఇలాగ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా మంచిగా స్ప్రెడ్ అయిద్ది. లేదు మనము చేతులతో పెట్టుకుంటాము ఇలాగ అనుకుంటే కనుక ఈ చేతులకంతా పైనుంచి కింది దాకా లిక్విడ్ అంతా కారుతూ ఉంటుంది, ఫేస్ అంతా అవుతూ ఉంటుంది, నెక్ మీద పడుతుంది, ఇలాగా అవుతుంది అనమాట. అదే దీంట్లో కాటన్తో పెట్టుకుంటప్పుడు మీకు మొత్తం మంచిగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. లిక్విడ్ వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఇలాగ చేతుల నిండా ఫేస్ నిండా అంతా కారకుండా కూడా ఉంటుంది అనమాట. ఇలాగ లిక్విడ్ని రెగ్యులర్గా మీరు వారానికి ఒక 4-5 సార్లున ఇలాగ ఆయిల్తో కలిపి పెట్టుకున్నారు అంటే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. అసలు ఒకసారి చేసి చూడండి, మీకు రిజల్ట్స్ తెలుస్తాయి. ఇలాగ మనం చెప్పే హోమ్ remedies కానీ ఇలా ఆయుర్వేద మెడిసిన్ కానీ ఏవైనా సరే కొద్ది రోజులు టైం తీసుకుంటుంది, మనకి అప్పటికప్పుడు రిజల్ట్స్ ఉండవు, కానీ పర్మనెంట్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. లేట్గా వచ్చినా కూడా అవి పర్మనెంట్గా ఉంటాయి. కాబట్టి మనము ఇన్స్టెంట్గా ఏదో పెట్టుకున్నామా అయిపోయిందా మళ్ళీ యూజ్ చేసుకోవాలి అలాంటి ప్రాబ్లం కాకుండా దీన్ని కొద్ది రోజులు కంటిన్యూగా ట్రై చేస్తే మనకి పర్మనెంట్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఇవే కాదు ఏవైనా సరే మామూలుగా ఆయుర్వేద మెడిసిన్ అయితే 41 డేస్ యూజ్ చేయాలంటారు. ఎందుకంటే ఇదే రీజన్ అనమాట. దాన్ని కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల మనకు ప్రాబ్లం అనేది క్లియర్గా సాల్వ్ అయిపోతుంది అనమాట. ఇది కూడా అంతే సేమ్. ఈ పాలకూరని మీకు చాలా రకాలుగా యూజ్ అవుతుంది. జుట్టుకైతే మంచిగా మీరు ఆ ఫుడ్లో తీసుకునేటప్పుడు కూడా పాలకూర ఎక్కువగా తీసుకోండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి చాలా ideas, craft ideas, reuses ideas చాలా చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.